ఈనాటి వర్ణనాంశం శ్రీమతి వి ఝాన్సీ దుర్గ గారితో ఆరంభమవుతుంది. ongole వాస్తవ్యురాలు.
సుయోధన కర్ణ వీరి మైత్రి బంధం మీకు ఇష్టమైన పద్యంలో వర్ణించండి.
దుర్యోధనుడికి కర్ణుడికి మధ్య ఉన్నటువంటి మైత్రీ బంధం మీద పద్యం చెప్పమన్నారు ఇష్టం వచ్చిన ఛందస్సులో.
నిన్న సమస్యల్లో వచ్చింది ఏ ధీరుడు మైత్రి చలమ అని రెండు రెండు పాదాలు చెప్పడం జరుగుతుందండి.
అన్నావు కదన్నా, సరిగ్గా అదే.
మధ్యాహ్నం నుంచి నిన్న అనుకున్నట్లుగా రుణమాఫీ, నిన్నటి సమస్యలకి దత్తపదులకి మిగిలిన రుణాలని మాఫీ చేసుకుంటూ వస్తాం.
అదే అదే కాదు, నిన్న అలాగే అన్నావు కానీ ఇది రుణమాఫీ కాదు, రుణం చెల్లింపే. నువ్వు పద్యాలు చెప్పి తీరాలి. రుణమాఫీ అంటే పద్యం చెప్పక్కర్లేదు.
అయ్యయ్యో,
అదే
పద్యం చెప్పక్కర్లేదు,
ఇప్పుడు రుణం చెల్లించాలి కదా, మాఫీ చేయడమే ఉండవు ఇక్కడ. ఇగో ఎల్ఐసి వారు ఇక్కడ ఉన్నారు, పైసా తేడా వస్తే ఒప్పుకోరు ఇక్కడ ఆయన.
పోనీ. అయితే అపర్ణ నిజంగా మధ్యాహ్నం నుంచి అపర్ణ అవుతుంది. అపగత రుణ.
అదే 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 బాగుంది. ఇది కొత్త అర్థం ఉండయి. అప ప్లస్ రుణ is equal to Aparna అవుతుంది. అంటే రుణము లేదు ఇది అని అర్థం అనమాట. ఇది మొట్టమొదటిసారిగా వింటున్నాను ఈ మాట. ఈ అపర్ణ శబ్దానికి సరికొత్త అర్థం ఈవిడే సృష్టించినట్టుంది. చాలా చాలా బాగుంటుంది. కర్ణ దుర్యోధనుల మైత్రి ఒక రకం, కృష్ణ కుచేలుల యొక్క మైత్రి ఒక రకం. కర్ణ దుర్యోధనుల మైత్రి పరస్పర ప్రయోజన అపేక్ష ఉంది అక్కడ. కర్ణుడు అవసరం దుర్యోధనుడికి ఉంది, దుర్యోధనుడు అవసరం కర్ణుడికి ఉంది. అది అవసరమైనటువంటి మైత్రి. సరే, కృష్ణుడికి ఎవరు అవసరం లేదు, కుచేలుడికి అవసరం లేదు. కుచేలుడు కూడా నాకు ఇది ఇమ్మని దేహిని అడగలేదు ఆయన, ఆయనంతా ఆయన ఇచ్చాడు. కానీ అందుకని స్వచ్ఛందమైన మైత్రి ఏది అంటే కృష్ణ కుచేలుడి యొక్క మైత్రి. ఇది వ్యాజము, అది అవ్యాజము, అది తేడా. ఇది సవ్యాజము, అది అవ్యాజము.
ధన్యుడు దుర్యోధనుడల, ధన్యుడు దుర్యోధనుడల,
దుర్యోధనుడన, ధన్యుడు దుర్యోధనుడన.
అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై.
ఇప్పుడు రెండవ అంశాన్ని
కర్ణుడు గొప్పవాడు కాదు, కర్ణుణ్ణి స్నేహితుడిగా కలిగిన దుర్యోధనుడు గొప్పవాడు.
మాన్యుడు ధన్యుడు దుర్యోధనుడల
అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై,
అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై.
అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై. కర్ణునికి ఎన్ని ప్రలోభాలు, ఎంతమంది ఎన్ని రకాలుగా చూపెట్టినా కూడా ఆయన మాత్రం పార్టీ మార్చలేదు.
అక్కడి నుంచి బయటికి రాలేదు, పార్టీ మార్చలేదు. ప్రాణం పోతుందనుకున్నా పార్టీ మారలేదు. అది అతని గొప్పతనం.
ఝాన్సీ దుర్గ గారు కర్ణ దుర్యోధనుల యొక్క మైత్రి గురించి మైత్రిని అడగ.
అటేండి అటే చాలా ఏసీ ఉంది కదా.
ధన్యుడు దుర్యోధనుడల అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై, శూన్యంబైనను ధర్మము
శూన్యం బైనను ధర్మము
మాన్యత గొన్నట్టి చెలిమి మహిలో మీదౌ.
అదేది శూన్యమైనను ధర్మము మాన్యత గొన్నట్టి చెలిమి మహిలో మీదో.
శూన్యంబైనను ధర్మము మాన్యత గొన్నట్టి చెలిమి మహిలో మీదౌ. వాస్తవానికి
చాలా చెప్పవలసిన విషయం చెప్పారు ఇందులో. అక్కడ వారిద్దరి మైత్రిలో ధర్మం లేదు, ధర్మం శూన్యమైంది, కానీ స్నేహం మాత్రం చాలా గొప్పది. అది చాలా విషయం. ఆ స్నేహానికి ప్రాణాన్ని ప్రాణం ఇచ్చేశారు, కానీ ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టేశారు. అందువల్ల వారిద్దరూ కూడా విజయాన్ని పొందలేకపోయారు. అది సంగతి.
మాన్యత గొన్నట్టి చెలిమి మహిలో మీదౌ.
చెలిమి అది మీ దగ్గర ధర్మం లేదు, కానీ చెలిమి గొప్పది అంతే.
ధన్యుడు దుర్యోధనుడల ధన్యము దుర్యోధనుడల అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై శూన్యంబైనను ధర్మము మాన్యత గొన్నట్టి చెలిమి మహిలో మీదౌ. వి ఝాన్సీ దుర్గ గారు.
వర్ణన మొదటి వర్ణన ఇచ్చిన వారు వారే చెప్పారు, వి ఝాన్సీ దుర్గ గారు.
కర్ణ దుర్యోధనుల మైత్రి. కర్ణ దుర్యోధనుల మైత్రి. ధన్యుడు దుర్యోధనుడల అన్యము కోరని మనీషి అబ్బెను సఖుడై శూన్యంబైనను ధర్మము మాన్యత గొన్నట్టి చెలిమి మహిలో మీదౌ.
అంతే అంతే, బంగారం వస్తుంది.